బుధవారం మంథని లోని శ్రీ లక్ష్మీ భారతి ఫంక్షన్ హాల్లో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, నూతన రేషన్ కార్డుల జారీ తదితర అంశాలపై నిర్వహించిన మంత్రి నియోజకవర్గ స్థాయి సమన్వయ సమావేశంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, అదనపు కలెక్టర్ డి వేణుతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ ప్రభుత్వం గణతంత్ర దినోత్సవం నుంచి అమలు చేయబోతున్న నాలుగు నూతన పథకాలకు అర్హులైన లబ్ధిదారులను, అనర్హులను ఎంపిక చేసి గ్రామ సభల ద్వారా ఆ జాబితాను ఆమోదింపచేసుకోవాలని అన్నారు. గ్రామ సభల ద్వారా ఆమోదింపచేసుకున్న జాబితా జనవరి ఇరవై ఐదు లోపు ఆన్లైన్లో నమోదు చేయాలని అన్నారు. రైతు భరోసా పథకానికి సంబంధించి ప్రతి మండలంలోని తహసీల్దార్, మండల వ్యవసాయ అధికారి పర్యవేక్షణలో వ్యవసాయ విస్తరణ అధికారులు, రెవెన్యూ ఇన్స్పెక్టర్, సర్వేయర్లు, మైనింగ్ సంబంధిత అధికారులు సంయుక్తంగా పనిచేసి పట్టాదార్ పాస్ పుస్తకాలు data, Google map, revenue map వారీగా పరిశీలిస్తూ భూభారతి నుంచి వ్యవసాయ యోగ్యం కాని భూములను గుర్తించి రైతు భరోసా జాబితా నుంచి సదరు లబ్ధిదారులను తొలగించాలని అన్నారు. భూమి లేని వ్యవసాయ కూలీల కుటుంబాలకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలకు రెండు విడతలుగా అందించేందుకు ప్రభుత్వం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని ప్రారంభించిందని, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ఇరవై రోజులు పనిచేసిన భూమి లేని రైతు కుటుంబాలకు ఈ పథకం వర్తిస్తుందని అన్నారు. ఈ పథకం కుటుంబం యూనిట్గా అందించడం జరుగుతుందని, వ్యక్తిగతంగా అందించే పథకం కాదని అన్నారు. గ్రామ లేదా వార్డు సభల ద్వారా అర్హులైన జాబితాని ఆమోదింపచేసుకొని రేషన్ కార్డులను డెబ్బై ఐదు గణతంత్ర దినోత్సవం సందర్భంగా నూతన రేషన్ కార్డుల ప్రొసీడింగ్స్ పంపిణీ చేయాలని అన్నారు. జనవరి ఇరవై మూడు లోపు గ్రామ సభల నిర్వహణ పూర్తి చేయాలని, గ్రామసభ ఆమోదించిన తర్వాత తుది జాబితా ఆన్లైన్లో జనవరి ఇరవై ఐదు సాయంత్రం లోపు నమోదు చేయాలని, జనవరి ఇరవై ఆరు నుంచి నాలుగు పథకాల అమలును ప్రారంభించాలని కలెక్టర్ అన్నారు.
వీడికి ప్ర- రైతు బంధు వస్తుంది, లేకపోతే బ్రిక్కిలు ఉన్న రైతు బంధు వస్తుంది, గుట్టలు ఉన్న రైతు బంధు వస్తుంది. ఈ లిస్ట్ చేసుకుని ఒకసారి ఈ రోజు ఒక half an hour one hour మీరు కూర్చున్నారంటే విలేజ్ మొత్తం మీకు ఐడియా వచ్చింది. అవి టిక్ పెట్టుకోండి. తర్వాత రేపటి నుంచి అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్, తర్వాత రెవెన్యూ అండ్ పంచాయత్ సెక్రటరీ, మీ టీం, ఈ టీం టీంలో ఉన్న నలుగురు ఐదుగురు ఫీల్డ్కి వెళ్తారు. Only specific for example survey number one అనుకుంటారు, సర్వే నెంబర్ వన్ మొత్తం వ్యవసాయ భూమి ఉందంటే టిక్ పెట్టుకొని వచ్చేస్తారు. You will not go into details. ఆ ఎక్స్టెంట్ ఎంత ఉంది, లేకపోతే తక్కువ ఉండాల్సింది ఎక్కువ ఉందా, ఆ లేకపోతే ముప్పై ఉండాల్సింది ఇరవై తొమ్మిది ఉందా, అది అది మనకు సంబంధం లేదు. ఓన్లీ మీరు చూసేది ఏంటంటే అది వ్యవసాయ భూమా కాదా ఉంటే టిక్ పెట్టుకుంటారు అంతే. దాంతో ఆ సర్వే నెంబర్ చాప్టర్ అయిపోయింది. నెక్స్ట్ సర్వే నెంబర్ త్రీకి వస్తారు. సర్వే నెంబర్ త్రీలో మనం చూస్తారు అక్కడ ఏమైనా ఇల్లు ఉన్నాయి కానీ లేకపోతే ఆ, గుట్టలు ఉన్నాయి, అన్ఫిట్ ఫర్ కల్టివేషన్ ఉంటే అక్కడ టిక్ పెట్టుకుంటారు, రీజన్లో రాస్తారు this is unfit for cultivation అని. అట్లా ఈ సర్వే నెంబర్ వైజ్ వెళ్తారు అంతే. మీరు మనం ఎక్స్ట్రా చేయాల్సింది ఏమీ లేదండి. మీకు ఆల్రెడీ డిజిటల్ సైన్ అయిన లిస్ట్ ఆల్రెడీ వచ్చింది. ఓన్లీ దాంట్లో ఎవరు అన్ఫిట్ అనేది టిక్ పెట్టాలి, రీజన్ అసైన్ చేయాలి, ఇది మాత్రమే చేయాలి. దీనికన్నా ఎక్స్టెంట్ ఎక్కువ ఉంది, ఆర్ఎస్ఆర్ ఎక్కువ ఉంది.
ఈ కార్యక్రమంలో జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి ఎం కాలిందని, జిల్లా పంచాయతీ అధికారి వీరబుచ్చయ్య, జిల్లా వ్యవసాయ అధికారి ఆదిరెడ్డి, జెడ్పీ సీఈఓ, జిల్లా మార్కెటింగ్ అధికారి ప్రవీణ్ రెడ్డి, మంథని రెవెన్యూ డివిజన్ అధికారి సురేష్ తదితరులు పాల్గొన్నారు.